ఇండియా మొత్తం మీద తొలి మహిళా డ్రైవర్గా రికార్డు కైవసం సొంతం చేసుకున్నటువంటి lady bus driver Saritha Naik ఈరోజు ఆవిడ మన స్టూడియోలో ఉన్నారు. అంటే సర్వసాధారణంగా డ్రైవర్ అనగానే ఎక్కువగా మగవాళ్లే ఉంటారు. అది బస్సు అవ్వచ్చు, లారీ అవ్వచ్చు, కారు అవ్వచ్చు, ఆటో అవ్వచ్చు, ఏదైనా కూడా డ్రైవర్ అనగానే మగవాళ్లే ఎక్కువ ఉంటారు. కానీ ఇక్కడ అందుకు ఆడవాళ్ళు కూడా ఎందులో తక్కువ కాదు. మేము కూడా మగవాళ్ళకి సాటిగా ధీటుగా ఉంటాము. మేము కూడా మగవాళ్ళతో ఎక్కడా తక్కువ కాకుండా ప్రతి రంగంలోనూ మా ప్రతిభ మేము చూపించుకుంటాం అనే విధంగా ఈరోజు సరితా నాయక్ గారు దేశం మొత్తం మీద తొలి మహిళా డ్రైవర్గా ఆవిడ ఈరోజు పేరు సంపాదించుకున్నారు. కొన్ని విషయాలు ఎందుకు ఆవిడ డ్రైవర్గా ఎందుకు ఇంట్రెస్ట్ చూపించారు, అసలు ఎలాంటి ఆలోచనలతో ఆవిడ ఈ డ్రైవర్గా రావాలి, డ్రైవర్గా చేయాలని ఎలా ఆలోచనలు వచ్చాయి, ఇంకా మిగతా విషయాలపైన కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. అక్క నమస్తే.
సార్ నమస్తే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్.
Thank you.
Driver అంటే ఆషామాషి కాదు, ఎవరికి ఉండే కష్టాలు వాళ్ళకు ఉంటాయి. ఈవెన్ డ్రైవింగ్ ఫీల్డ్లో కూడా కష్టాలు ఉంటాయి. ఎట్లా మీరు డ్రైవర్గా అసలు ఫస్ట్ ఎలా మీ ప్రయాణాన్ని సాగించారు, ఎక్కడ మొదలైంది?
ఆటో నుంచి సార్.
ఆటో.
ఊర్లో ఆటో నడిపాను అప్పట్లో.
ఏ ఊరు?
సమస్త నారాయణపూర్ విలేజ్ బయలపల్లి సీతానాయక్ తండా.
ఓకే.
చౌటుప్పల్ వచ్చేదాన్ని తండా నుంచి.
అక్కడ నుంచి చౌటుప్పల్లో ఆటో డ్రైవ్ చేసుకుంటూ వచ్చారు.
వచ్చి 2-3 సారి వచ్చేదాన్ని. ఇక్కడ నుంచి నింపుకోపోవడం, అక్కడ డ్రాప్ చేయడం, మళ్ళీ అక్కడ నుంచి రావడం, మళ్ళీ డ్రాప్ చేయడం, అట్లా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయిపోయేది, 6 వరకు. మళ్ళీ రిటర్న్ ఇంటి దగ్గర ట్రిప్ తీసుకొని వెళ్ళిపోయేదాన్ని.
అప్పుడు ఆటో తోలేటప్పుడు ఎంత సంపాదించేదాని అక్క?
300, 400 అని.
మీకు పెళ్ళయిందా?
లేదు.
అమ్మ నాన్న ఉన్నారా?
అమ్మ నాన్న ఉన్నారు, నలుగురు అక్కలు ఉన్నారు. సో వాళ్ళకి పెళ్ళి అయిపోయినాయి. సో నేనున్నాను.
ఎందుకని ఇంకా పెళ్లి చేసుకోలేదు? ఇంట్రెస్ట్ లేదా?
అంటే సార్ లేదు లేదు అట్లేం లేదు. అప్పట్లో అంటే నాన్నకి హెల్త్ బాగాలేదు.
ఓకే.
నేను స్టడీ చేసే మూమెంట్లో ఏమో నాన్నకి యాక్సిడెంట్ అయింది. డబ్బులు చాలా ప్రాబ్లం అవుతుంటే నేను ఆటో నడపడం స్టార్ట్ చేశాను. దాని తర్వాత మళ్ళీ ఇంకా అక్క వాళ్ళకి చూడాలి, అందరికి చూడాలి అనేసి ఇల్లు కూడా లేదు అప్పట్లో. సో నేను ఇల్లు కట్టించా అప్పట్లో ఆటో నడిపి. సో
ఆటో నడిపే అంటే ఇల్లు అంటే బిల్డింగా?
అంత పెద్ద బిల్డింగ్ సార్ విలేజ్లో ఒక మంచి.
విలేజ్లో మంచి ఇల్లు.
సో దాని తర్వాత మళ్ళీ అమ్మ వాళ్ళకి తోడు ఉంటూ గడిపేదాన్ని. మళ్ళీ నాన్నకు అదే అప్పట్లో యాక్సిడెంట్ అయితే కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండి నేను మళ్ళీ హైదరాబాద్కి రావడం జరిగింది. ఏదన్నా బీఎస్సీ నర్స్ చేసుకుందాం అనేసి వచ్చాను. సో ఇక్కడ కూడా ఫీజు కట్టాలి, అప్పుడు 40,000 ఏమో కట్టాలి. నా దగ్గర లేవు అంత డబ్బులు. లేకపోతే ఇక నేను అక్కడే హాస్టల్ వార్డెన్గా ప్లస్ డ్రైవర్గా చేసేసుకున్నాను. 1 year చేసిన తర్వాత ఒక మేడం చూసి పరిచయం అయ్యారు అట్లా. తను అన్నారు ఇట్లా ఢిల్లీలో డ్రైవర్ చేస్తున్నారు, అక్కడ జాబ్స్ మంచిగా ఉంటాయి, బేసిక్ శాలరీ 20,000 ఉంటుంది, వెళ్ళిపోండి అని చెప్పారు. అంటే వెళ్తారా అనేసి అడిగారు.
అడిగారు.
సో నాకు మనకు కావాల్సింది ఒక జాబే కదా సార్, వెళ్ళిపోయాను.
జాబ్ కదా. అవును.
ఫ్యూచర్ కూడా బాగానే ఉంటుంది అంటే రాను రాను ఇంకా పెరుగుతూ ఉంటుందిలే బాగానే ఉంటుంది అనేసి అంటే వెళ్ళిపోయాను. ఆజాద్ ఫౌండేషన్లో జాబ్ చేశాను 2 years. Azad found తరపు నుంచే అక్కడ ఢిల్లీ ట్రాన్స్పోర్ట్లో 15 మెంబర్స్ వెళ్ళాము.
రికమెండేషన్ చేశారు. హ్మ్.
నేను ఒక్కదాన్నే పాస్ అయ్యా అప్పట్లో. ఒక అమ్మాయి.
అంటే అప్పటికే నీకు డ్రైవింగ్ వచ్చా? ఎక్కడైనా నేర్చుకున్నావా? అంటే ఆటో తోలుతానే మిగతా వెహికల్స్ కూడా నడిపేదానివా? కారు?
ఆటో తోలుతూ ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నా, నాచారం అనేసి ఇక్కడ మన Bus training తీసుకున్నా, మన మల్లాపూర్ సైడ్ అక్కడ ట్రైనింగ్ స్కూల్ ఉంది.
హ్మ్. Bus training.
మళ్ళీ హెవీ లైసెన్స్
Heavy licence కూడా. హ్మ్.
చేయించుకున్న తర్వాతనే నేను హోలీ మేరీ కాలేజ్లో బస్సు నడిపాను అనమాట.
బస్ నడిపారు.
అక్కడ నార్సింగి నుంచి, గోల్కొండ పక్కన ఉంటుంది ఆ కాలేజ్, నార్సింగి నుంచి ఇక్కడ తీసుకొచ్చేదాన్ని కోటికి.
కోటీకి. హ్మ్.
మొత్తం గర్ల్స్ హాస్టల్ అది, గర్ల్స్ కాలేజ్ అది.
ఆ! హ్మ్.
సో వాళ్ళని ఎక్కించుకొని వాళ్ళని ఎగ్జామ్స్ చేయించి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ డ్రాప్ చేసిన తర్వాత మళ్ళీ ఎగ్జామ్స్ అయిన తర్వాత మళ్ళీ వెయిట్ చేసి వాళ్ళని తీసుకుపోయి మళ్ళీ హాస్టల్లో డ్రాప్ చేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
కాలేజ్ హాస్టల్ ఒక్క దగ్గరే అక్కడ, కాకపోతే అప్పుడప్పుడు ఎగ్జామ్స్ పడతాయి కదా, ఇటు తీసుకురావాలి వాళ్ళకి ఎక్కువ, కోటి ఎక్కువ తీసుకొచ్చేదాన్ని.
హ్మ్. హ్మ్. ఎన్నేళ్ళు బస్ నడిపావక్క?
1 year 2010లో.
1 2010లో 1 ఇయర్ నడిపావు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ఫీల్డ్‌లో ఉన్నావా? బస్ నడుపుతానే ఉన్నావా? మధ్య మధ్యలో ఏమన్నా జాబ్స్ చేసావా?
మధ్యలో మళ్ళీ 3 years 4 years ఏమో అనుకుంటా కార్ నడిపాను అనమాట.
హ్మ్.
BMW, Mercedes, Jaguar, Range Rover అన్ని కార్లు వచ్చు.
అబ్బా! ఆ! ఆ!
అక్కడ ఢిల్లీలో అవే నడిపేవి ఎక్కువ.
అవును. ఆ! ఆ!
సో అన్నీ నడిపిన తర్వాత డిటీసీలో వెళ్ళా అక్కడ ఢిల్లీ ట్రాన్స్పోర్ట్లో.
ఓకే.
అక్కడ బస్సు 10 years complete, 11 years చేసా.
హ్మ్.
ఇక ఇక్కడికి వచ్చేసా తెలంగాణకి.
ఇక్కడికి అంటే ప్రభుత్వం వారే నిన్ను గుర్తించారా? లేకపోతే నువ్వే అప్లై చేసుకున్నావక్క జాబు?
ప్రభుత్వం వారు ఏం గుర్తించలే సార్.
గుర్తించలేదు.
ఎందుకంటే ఇంతకుముందు వచ్చా, 6 months 7 months back వచ్చా, అడిగాను, పోస్టులు చూస్తూనే ఉన్నాను. ఇంతకుముందు గవర్నమెంట్ వేసింది, వచ్చి అడిగితే ఇవ్వలే.
హ్మ్.
మళ్ళీ నేను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వేస్తే నేను అప్పట్లో ఎందుకో రాలే. అప్పుడు నాకు అక్కడ పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంటే నేను ఏదో రీజన్తో రాలేదు. తర్వాత మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ అయింది, తెలంగాణ గవర్నమెంట్ మళ్ళీ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ అడుగుదామనేసి వచ్చాను.
రేవంత్ రెడ్డి గారు. హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా పోస్టులు పెడుతున్నాం అనేసి చెప్పారు.
హ్మ్.
35% మహిళలకు రిజర్వేషన్ ఉంది, ఎవరైనా వచ్చి చేసుకోవాలనేసి.
హ్మ్.
సో అది చూసే నేను వచ్చాను ఒక 6 months back.
హ్మ్.
వచ్చిన తర్వాత మా మినిస్టర్ సార్ ఉన్నారు, కోమటిరెడ్డి సార్, ఆయనను అక్కడ పోయి కలిస్తే ప్రజావాణిలో సార్ ఏమో మన పొన్నం ప్రభాకర్ సార్ దగ్గరికి పంపించారు.
హ్మ్.
పొన్నం ప్రభాకర్ సార్ ఓకే అన్నారు అప్పట్లోనే.
ఓకే అన్నారు. హ్మ్.
సో పోస్టులు పడుతున్నాయి, ట్రై చేసుకోవాలి, అప్లై చేసుకోవాలని చెప్పారు. ఇంకా వెయిట్ చేస్తున్నా, వెయిట్ చేస్తున్నా, ఇంకా రాలే పోస్టులు.
హ్మ్.
రాకపోతే మళ్ళీ మళ్ళీ వెళ్ళా సార్ దగ్గరికి. మళ్ళీ వెళ్తే సార్ ఏమన్నారంటే, ఇంకా టైం పట్టుద్దమ్మా, ఈలోగా జేబీఎం కంపెనీలో చేసుకోండి, మేమే స్వయం మేమే పెట్టిస్తున్నాం, పోస్ట్ రాగానే ఫస్ట్ పోస్ట్ మీకే ఇస్తామనేసి పెట్టించారనమాట.
హ్మ్.
ఒక 20 days అవుతుందనుకో ఇప్పుడు.
హ్మ్.
సో, ఇక్కడ కూడా బానే మంచిగానే చేస్తున్నాను డ్యూటీ. నేను మార్నింగ్ 5:00 వస్తాను. ఆఫ్టర్‌నూన్ 2:00.
2 వరకు ఉంటావు. ఎంతక్క శాలరీ ఎంత ఇప్పుడు బేసిక్?
ఇక్కడంటే 28 ఇస్తున్నారు.
28 ఇస్తారు.
హ్మ్.
పర్మనెంటే కదా?
లేదు.
పర్మనెంట్ కాదు.
ప్రైవేట్ ప్లేస్‌లో ఇది.
ప్రైవేట్ ప్లేస్‌లోనే ఇప్పుడు మీరు చేస్తున్నది.
ఆ!
కానీ భవిష్యత్తులో అవకాశం ఉందా మీకు?
అవకాశం ఉందని చెప్తున్నారు కానీ గవర్నమెంట్ చేసేస్తే ఇంకా బెస్ట్.
బెస్ట్. అంటే ఇప్పుడు తొలి మహిళా డ్రైవర్ మీరు ఇండియా మొత్తం మీద.
ఫ్యామిలీకి. అవును.
మీ సేవలు ఖచ్చితంగా ప్రభుత్వం యూజ్ చేసుకుంటుందని నా అభిప్రాయం.
ఏమో అన్న తెలియదు. ఒక ఎక్స్‌పీరియన్స్ ఉంది. దాన్ని బట్టి ఇవ్వాలి. 100% ఇవ్వాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి.
సో, మహిళ ఒక్కదానిని కాదు. కాకపోతే ఒక డిగ్రీ చూస్తారనమాట కదా!
డిగ్రీ చూస్తారు, ఎక్స్‌పీరియన్స్ చూస్తారు.
అది ఒక డిగ్రీయే నాకు.
మీరు రాష్ట్రపతి చేతుల మీద అవార్డు తీసుకున్నారు.
ఆ! అవార్డ్ తీసుకున్నాను.
ఇవన్నీ మీకు ఎలిజిబుల్లే.
అది కాకుండా మా పేరెంట్స్ కోసమైనా ఆలోచించి ఇవ్వాలి.
వాళ్ళిద్దరూ ఏజ్డ్ అక్క?
ఏజుడు అమ్మకి కాలిరిగింది. నాన్నకి కళ్ళు కనిపియవు.
ఆ! ఇక మీరే చూసుకోవాలి.
అమ్మ బెడ్ మీదనే ఉంటుంది.
హ్మ్.
మనీ ప్రాబ్లమ్ కూడా చాలా ఉంది నాకు. ఉన్న ఇల్లు అప్పట్లో అమ్మేసిన.
హ్మ్.
సో, ఇప్పుడు ఇల్లు కూడా లేదు. వాళ్ళని చూసుకునే స్తోమత.
ఇప్పుడు రెంటెడ్ హౌసేనా?
ఆ! రెంటెడ్ హౌసేనా.
అంటే వాళ్ళ కోసమే ఇల్లు అమ్మేసావా?
అహా! అమ్మకి ఆ!
వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వల్ల మనీ అవసరమయ్యి.
4 మనీ అవసరమే.
హ్మ్.
ఇంకా ఉంది ఇప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఇంకా ఎవరితో తీసుకునేది అవి కూడా ఉన్నాయి ఇంకా ఇవ్వాలి.
అంటే ఇక కొడుకైనా, కూతురైనా ఇక ప్రస్తుతం నువ్వే తల్లిదండ్రులకి.
Then
మీ అక్క వాళ్ళు ఎవరి కాపురాలు వాళ్ళవి కాబట్టి.
ఆ! వాళ్ళు చూస్తారు సార్. కానీ ఇగ వాళ్ళు కూడా పేదోళ్ళే గదా!
పేదోళ్ళే. హ్మ్.
ఉన్నంత స్థాయిలో కాదు గదా!
హ్మ్.
మధ్యతరగతి కుటుంబం అట్లా వాళ్ళు కూడా కూలీనాలి చేసుకొని బతికే ఇద్దరు అక్కకి హస్బెండ్ చనిపోయారు.
హ్మ్. చనిపోయారు.
వాళ్ళ పిల్లల్ని వాళ్ళు సింగిల్ మదర్ ఎలా చూసుకుంటారు మీరు కూడా చెప్పండి.
హ్మ్. హ్మ్.
అయినా మాకు సపోర్ట్‌గా ఉన్నారు.
హ్మ్.
మాకు ల్యాండ్స్ ఏం లేవు. ఉన్న ల్యాండ్స్ డ్యాడీ అమ్మేసి అక్క వాళ్ళ పెళ్ళిళ్ళు చేశారు.
ఏం లేవు. హ్మ్. అన్నయ్యలు ఎవరు లేరు.
అన్నయ్యలు ఎవరు లేరు.
హ్మ్.
చిన్న తమ్ముడున్నాడు.
హ్మ్.
ఆయన ఏం పని చేయరు.
ఫస్ట్ నుంచి ఇలాగే ఉన్నావక్క నీ కటింగ్ హెయిర్ అంతా?
లేదు సార్. నేనంటే ఒక నాన్నేమో కొడుకు లేరని అలా పెంచారు అప్పట్లో.
అలా పెంచారు ఫస్ట్ నుంచి, చిన్నప్పటి నుంచి.
ఆ! మధ్యలో వచ్చి నేను 10th అట్లా 7th వచ్చేవరకి నేను చేంజ్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
ఆటో నడిపినప్పుడు నేను నా డ్రెస్‌లోనే ఉన్నాను. కాకపోతే బాగా ఇబ్బంది పెట్టేవాళ్ళు.
మగవాళ్ళు.
ఆ! సో, మా బావ ఉన్నారు. మా బావ చెప్పారు కదా! లేదమ్మా నువ్వు ఫస్ట్ డ్రెస్‌లోనే వచ్చేయి. నీకు సపోర్ట్‌గా ఉంటది. ఎక్కువ ఎగస్ట్రాలు కూడా చేయరనేసి అప్పటి నుంచి dress ఏసుకున్నాను.
డ్రెస్ వేసుకున్నారు. Pant shirt.
Kiran Bedi మేడంకి బాగా ఫాలో అయ్యేదాన్ని.
హ్మ్. నీ వాలోకం, నీ వ్యవహారం అంతా అట్లాగే ఉందిలే.
<laughs>
ఆవిడ కూడా హెయిర్ స్టైలు, ఆవిడ ఫాలోవర్ నాకు అర్థమైంది.
హ్మ్.
చూడగానే అక్క కిరణ్ బేడి లాగే ఉంది.
ఆమెతో మేడంతో
ఆవిడ మంచి ఫిజిక్, హెయిర్ అంతే ఉంటది సేమ్ నీకులాగే.
మేడం చాలా గొప్ప మనిషి.
అవును.
నాకు కలిశారు. అవార్డ్ ఇచ్చారు. మంచి హిమ్మత్ ఇచ్చారు.
ఓకే. హ్మ్.
ఒక స్టోరీ బుక్ గూడా ఇచ్చారు నాకు.
ఇచ్చారు.
ఆ! అది కూడా అప్పట్లో అంటే ఒక అవార్డ్ ఇవ్వడానికొచ్చారు.
మరి ఫైనాన్షియల్‌గా హెల్ప్ ఏం చేయలేదా?
ఏం చేయలేదు వెళ్ళిపోయారు.
వచ్చారు.
ఆ! చేశారు ఆమె 25,000 ఏమో ఇచ్చారు అప్పట్లో.
ఇచ్చారు అప్పట్లోనే.
ఇచ్చారు.